అందరికీ నమస్కారం మిత్రులారా. సంజీవిని ప్రకృతాశ్రమంలో ఇంకొక కొత్త ట్రీట్మెంట్ ఒకటి మనం స్టార్ట్ చేసాం. మీకు తెలుసు కదా, అన్నీ ఏ ట్రీట్మెంట్స్ అయినా సరే డ్రగ్లెస్ మెథడ్స్, మందులు లేకుండా ప్రాబ్లమ్స్ని ఎలా సాల్వ్ చేయాలి అనేది మెయిన్. అందుకే మన దగ్గర ఆల్మోస్ట్ ఆల్ ఇరవై ఏడు నుంచి ముప్పై రెండు రకాల ట్రీట్మెంట్లు ఉంటాయి. ఓకే, ఎవరికి ఏ ప్రాబ్లం అనేది చెప్తుంటారు. ఇప్పుడు ఇదొక ట్రీట్మెంట్ కొత్తగా వచ్చింది, ఇన్వర్షన్ టేబుల్ అంటారు దీన్ని. ఓకే, దీన్ని కొత్తగా ఇంట్రడ్యూస్ చేశాం. ఇన్వర్షన్ టేబుల్ అంటే స్పైన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఇది అద్భుతమైనటువంటి రిలీఫ్ ఇస్తుంది. దీన్ని స్పెషల్గా దానికోసమే డిజైన్ చేసినటువంటి. ఇప్పుడు మన స్పైన్ తీసుకున్నాం అనుకోండి, మెడ దగ్గర ఏడు, మధ్యలో పన్నెండు, లంబార్ నడుము దగ్గర ఐదు, మొత్తం ఇరవై నాలుగు బోన్స్. అవైతే మూమెంట్లో ఉంటాయి కదా, దానికి మధ్యలో డిస్క్ ఉంటుంది. టూ బోన్స్ ఇలా దగ్గరికి రాగానే డిస్క్ అనేది వెనక్కి జరుగుతుంది. వెనక్కి జరిగి అక్కడ ఉన్నటువంటి నర్వ్స్ ప్రెస్ చేస్తుంది. దానివల్ల మనకు పెయిన్ వస్తుంది. చాలాసార్లు మాట్లాడుకున్నాం. అది మరీ బయటకు వచ్చేస్తే నర్వ్ కట్ అయిపోతే కాబట్టి సర్జరీకి వెళ్ళాల్సి ఉంటుంది. సో ఇప్పుడు చిన్న మెకానిక్స్ అంటే మెకానిక్స్తోనే దాన్ని అడ్జస్ట్ చేయాలి, ఎటువంటి ట్రీట్మెంట్ లేకుండా. ఎప్పుడు బోన్స్ ఇలా ముందుకు వస్తాయి కదా, ఎందుకంటే మనం ఇలా నిల్చున్నాం. దీన్ని ఇలా ఉండేదాన్ని ఇలా తిప్పామనుకో, అంటే నడుము పైన ఉండాలి, మెడ కిందికి ఉండాలి. అప్పుడేమవుతుంది, దీనికి సపోర్ట్ ఇచ్చేటువంటి మజిల్స్ ఏవైతే పైకి లాగడానికి ఇబ్బంది పడ్డాయో అవి ఇలా అయ్యేసరికి కిందికి వెళ్ళిపోతుంది. గ్రావిటేషన్ ఫోర్స్, భూమి ఆకర్షణ శక్తి వల్ల రివర్స్ దిగడం మొదలవుతుంది. అప్పుడు గ్యాప్ ఆటోమేటిక్గా వస్తుంది కదా. చిన్న లాజిక్, స్ప్రింగ్ లెక్కే దాన్ని. మన బాడీలో పుట్టినప్పుడు ఎలాగ ఇలా లేవు, ఇలా ఉన్నవి ఇలా వచ్చాయి అంటే అక్కడ ఉన్నటువంటి టెండాన్స్ వీక్ అయ్యాయి అని అర్థం. దాన్ని రివర్స్ చేద్దాం. రివర్స్ చేస్తే అప్పుడు డిస్క్ ఇలా పడేది కాస్త ఇటువైపు పడుతుంది, దాంతో రిలీఫ్ వస్తుంది. పెయిన్, సివియర్ పెయిన్ ఉన్నవాళ్ళు, స్టిఫ్నెస్ ఉన్నవాళ్ళు, అలాగే నర్వ్స్ పించేవి పెయిన్ వచ్చేవాళ్ళు, సయాటిక్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు, ఏదైనా సరే నర్వ్స్ మజిల్స్ డిస్క్కి సంబంధించినటువంటి ఇంటర్వర్టిబ్రల్ డిస్క్, పిఐవిడి అంటారు, ప్రొలాప్స్ ఇంటర్వర్టిబ్రల్ డిస్క్, అటువంటి ప్రాబ్లం ఉంటే ఈ మెథడ్తో దాన్ని రివర్స్ చేయొచ్చు. కాకపోతే ఒక్కొక్కరి బాడీ తీరుని బట్టి దానికి సిట్టింగ్స్ పడుతూ ఉంటాయి కదా. ఇంట్రెస్టింగ్ ఉంది కదా. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది యాక్చువల్గా పొజిషన్, దీన్ని అప్రైట్ పొజిషన్. ఇక్కడ తల ఉంటుంది, కింద కాళ్ళు ఉంటాయి. మనం అనుకున్న దాని ప్రకారం ఏంటి, ఇలా కిందకి ప్రెషర్ పడుతుంది కాబట్టి డిస్కులు బయటకు వెళ్తున్నాయి. ఇప్పుడు దాన్ని రివర్స్ చేద్దాం. రివర్స్ చేయాలంటే దీన్ని ఇలా తిప్పి ఈ పొజిషన్కి తీసుకెళ్ళాలి.
అప్పుడు కాళ్ళు పైన ఉంటాయి, తల కిందికి వస్తుంది. సో మనకున్నటువంటి డిస్కులు ఇలా పడ్డాయి కాస్త ఇలా వెనక్కి పడతాయి, ఆటోమేటిక్గా రిలీఫ్ అనేది వస్తుంది. ఇది యూరోపియన్ కంట్రీస్లో బాగా వాడుతున్నారు. సో మెల్లగా ఇక్కడ ఇండియాలో కూడా ఇంట్రొడ్యూస్ అవుతూ ఉంది. దీన్ని కొన్ని కొన్ని సెంటర్స్లో ఆల్రెడీ వాడుతున్నారు. మనం కూడా దీన్ని ఇంట్రొడ్యూస్ చేస్తాం. పర్సన్ని ఉంచితే ఎలా ఉంటుంది అన్నది మీకు ప్రాక్టికల్గా ఇప్పుడు చూపిస్తాం మేము. సో ఇది ఫైనల్ పొజిషన్. చూసారు కదా, మనిషిని పడుకోబెడితే ఇలా ఉంటారు. యాక్చువల్గా ఇటు నుంచి అటు ప్రెషర్ పడేది, ఇప్పుడు అటు నుంచి ఇటు ప్రెషర్ పడుతుంది. దాంతో ఇలా దగ్గరకు వచ్చిన డిస్కులు కాస్త వెనక్కి తిరుగుతాయి. వెనక్కి తిరిగి అవి గ్రావిటేషన్ ఫోర్స్ ఇప్పుడు ఇలా పడుతుంది. కాబట్టి దీన్ని ఇలాగని ప్రాక్టీస్ ఇలా ఒక fifteen to twenty minutes minimum, వాళ్ళ వాళ్ళ కండిషన్ బట్టి హాఫ్ అన్ అవర్ కూడా మనం ఉండొచ్చు. ఇలా చేస్తుంటే గ్రా రోజు రోజు ఒకసారి కానీ దీని కానీ ట్రీట్మెంట్ కానీ తీసుకోగలిగితే ఎటువంటి ట్రీట్మెంట్ లేకుండా రివర్స్ వెళ్ళిపోవచ్చు. ఎవరింట్లో వాళ్ళు అరేంజ్ చేసుకోవచ్చు, పెద్ద కాస్ట్లీ కూడా ఏమి ఉండదు. సో ఈ ట్రీట్మెంట్ని మన సంజీవిని ఆశ్రమంలో ఇంట్రొడ్యూస్ చేసాం, దీన్ని ఇస్తున్నాం. రిజల్ట్స్ చాలా బాగున్నాయి దీన్ని. కాకపోతే దీనికి కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. బీపీ, హై బీపీ ఉన్నవాళ్ళు చేయొద్దు, బ్రెయిన్ ట్యూమర్స్ ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు, రీసెంట్గా హార్ట్ ప్రాబ్లమ్స్ ఉండి హార్ట్ సర్జరీ అయిన వాళ్ళు కానీ అటువంటి వాళ్ళు దీన్ని చేయకూడదు. ఓకే, సైకాట్రిక్ ప్రాబ్లమ్స్ ఉంటే వాళ్ళు కంగారు పడిపోతారు ఎక్కువ. అలాగే ఫిట్స్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కానీ, అలాగే మైగ్రేన్ హెడేక్స్, ఏ మాత్రం కొంచెం స్ట్రెయిన్ అయినా మైగ్రేన్ హెడేక్స్ లాగా కొంతమందికి వస్తూ ఉంటాయి. అటువంటి వాళ్ళు దీన్ని చేయకూడదు, చిన్న పిల్లలు చేయొద్దు. ఓకే, ఖచ్చితంగా ఒక అబ్జర్వేషన్లో చేస్తేనే ఎటువంటి సర్జరీతో పని లేకుండా మీకు బయటకు వచ్చినటువంటి డిస్కులు మళ్ళీ నార్మల్ పొజిషన్ వెళ్ళి సెట్ అవు సెట్ అయిపోతాయి అక్కడ. సో దీంతో రిజల్ట్స్ చాలా బాగుంటాయి. బాగుంది కదా. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.